నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
Jesus Christ ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ ప్రత్యేకమైన సమయము, ఈ చిన్ని అవకాశమును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మేము ధ్యానము చేయుచూ ఉండగా నీవు మాతో మాట్లాడమని అడుగుచూ ఉన్నాము దేవా. ప్రతి ఒక్క హృదయాన్ని ప్రభువా నీవు దృష్టి ఉంచి ప్రభువా, వాక్యము మంచి నేలపైన విత్తబడినదిగా ఉండునట్లు నీవు కృపను దయచేయమని నీ కృప కొరకు అడుగుచున్నాము పరిశుద్ధాత్మదేవా. కృప కొరకు వేడుకుంటున్నాను దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ సమయాన్ని, ఈ ప్రార్థనను నీకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. మీరు ఈరోజు నాకు తెలుసు వాక్యం కొరకు చాలా సిద్ధపడి ఉంటారు, ఎలా చెప్పాలా, ఎట్లా చేయాలా అని చాలా సమయం పెట్టి ఉండొచ్చు. ప్రార్థన చాలా ఇంపార్టెంట్. వాక్యం చదువుతూ ఉంటాము, కానీ ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుని సహాయము అనేది ఆ ఆ పుష్ అనేది అంటే కింద నుంచి ఎత్తి పట్టుకుంటాడు అనమాట. పరిశుద్ధాత్మ దేవుడు మాటని ఎత్తి పట్టుకుంటాడు. ఆ ఎత్తి పట్టుకునే స్థితికి రావాలంటే మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై నాలుగు రోజులు నువ్వు సిద్ధపడాలి. నువ్వు సిద్ధపడినప్పుడు నీ వాక్యంలో నీకున్న ఆసక్తిని ఆయన డబుల్ చేయగలడు. నీకు ఇష్టం, ఎందుకంటే ఆయన వాక్యము జీవమును, it is life and it is spirit, జీవమును ఆత్మయు అయి ఉన్నది కనుక ఆ జీవము ఆత్మ కలిగిన ఆ మాటలు మీరు ధ్యానిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయము చిన్నగా ఇట్లా ఎత్తి పట్టుకుంటే దానిలోని బలము వేరేగా ఉంటుంది. మన బలము కాదు, మనము ప్రయాస కాదు, మనం కష్టపడి చేస్తున్నామని కాదు, మన జ్ఞానము కాదు, కానీ దేవుని సహాయంతో మీరు ముందుకు వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. నాకు ఇచ్చిన వాక్య భాగము లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు ఉందండి. అందరికీ తెలిసిందే. ఈ ఏడు మాటలు దేవు యేసుక్రీస్తు ప్రభు చిట్ట చివరి అంటే లాస్ట్ మాటలు, ఆఖరుగా ఆయన పలికిన మాటలు. ఇంకా దాని తర్వాత ఆయన భూమి నుంచి ఆయన ఇంకా శరీరంలో ఉండకుండా చనిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా మాట్లాడుతుంటారు, నిజమేనా? ఇప్పుడు కూడా మనతో మాట్లాడుతుంటారు. ఎంతమంది అనుకుంటున్నారు యేసయ్య ఈరోజు నాతో మాట్లాడతాడని? నమ్ముతున్నారు కదా? నమ్ము సో ఇప్పుడు కూడా మాట్లాడతాడు. కానీ భూమి మీద ఉన్నప్పుడు ఆయన చిట్ట చివరి మాటలు మనం ధ్యానిస్తూ ఉంటాం ప్రతిసారి గుడ్ ఫ్రైడే రోజుని. ఫస్ట్ మాటలో ఇప్పుడు ఇందాక సిస్టర్ చెప్పినట్టు కనికరము, ఆయన క్షమాపణ. ఆయన యాక్చువల్లీ కనికరపడ్డాడు, మనల్ని చూసి జాలిపడ్డాడు. జాలిపడి ఏమన్నాడు? వీళ్ళని క్షమించేసేదేవా, వీళ్ళకి పనిష్మెంట్ రాకుండా చూడు, వీళ్ళ మీద పడకూడదు అని కనికరం చూపించాడు. రెండో మాటలో రక్షణ అనేది ఉంటుంది. మూడవ మాటలో దప్పికొని ఉన్నాను, మానవునిగా ఆయన దేవుడు అంటే దేవుడి పడిన శ్రమ, దేవుడే మానవుడైనప్పుడు శ్రమ.
మనం అనుకుంటాం దాహం అనగానే ఆత్మల కొరకు దాహం ఒక మాట, కానీ నిజంగానే ఎండగా ఉంది, దెబ్బలు తగిలినాయి, బాగా దెబ్బలు తగిలింది. ఒక్క ఎంత కొంచెం ఎంత శ్రమ కొద్ది సమయంలో Jesus Christ ప్రభు అనుభవించాడు. రాత్రి వేళ ఆయన పట్టించారు, అప్పగించారు, రాత్రి అంతా కొట్టారు. ఎక్కువ గంటలు ఎక్కువసేపు ఆయనని ట్రయల్ చేయలేదండి. ఎక్కువసేపు ఆయనని ఎన్నో రోజులు, ఇప్పుడు మన కోర్టుల్లోకి వెళ్తే ఎన్నో రోజులు సంవత్సరాలు గడిచిపోతాయి, కానీ ఆయనకి ఇచ్చిన కొద్ది గంటలు మాత్రమే. ఎంతసేపు రాత్రి పట్టుకున్నారు, మరుసటి రోజు మూడు తా మూడు గంటల కల్లా ఆయన చనిపోయే స్థితి, సిలువ. సో ఈ మధ్యలో ఆయన అనుభవించిన శ్రమ అనేది చాలా తీవ్రమైన శ్రమ. ఇందాక చెప్పారు కదా, కొరడాలు పెట్టి కొట్టారు, మనం పాటలు పాడుకుంటాం, మనందరికీ తెలుసు. ముఖం మీద ఉమ్మూసారు, తల మీద కిరీటం పెట్టారు. ఆ కొద్ది గంటల్లో అంత ఎక్కువ తీవ్రమైన శ్రమ ఆయన అనుభవించాడు. కాబట్టి ఆ శ్రమలో నుండి ఆయన దాహం నిజంగానే దాహం వేసి ఉండొచ్చు, అంతే కదా. నిజంగానే ఆయనకి దాహం వేసింది. ఆయనకి ఏం భోజనం పెట్టుంటారా అండి రాత్రి నుంచి? ఏమీ ఉండదు, ఉట్టిగానే కొట్టారు. కొట్టినందుకు కొట్టారు, చెంప మీద కొట్టారు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో చోటకు తీసుకెళ్లారు, మళ్ళీ సమాజ మందిరంలోకి తీసుకెళ్లారు, అక్కడ కొట్టారు, మళ్ళీ హెరోద్ దగ్గర తీసుకెళ్లారు, తిప్పుతూ ఉన్నారు రాత్రి అంతా. కొద్ది గంటల్లోనే ఇన్ని చోట్ల తిప్పారు, బాగా కొట్టారు. సో అటువంటి శ్రమలో ఆయన మానవుడిగా దాహం అయితే వేసింది. అది ఆయన పడిన శ్రమని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అది కొద్ది సమయంలో ఆయన మన కొరకు అంత ఘోరమైన శ్రమ ఆయన అనుభవించాడు ఆ చిన్న టైంలో. ఎందుకు అంత తొందరగా ఆయన్ని కొట్టాలని, తొందరగా ఎక్కించేయాలి సిలువ మీద? ఎక్కువ రోజు ఆయనకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, గుంపులు, మీలాంటి వాళ్ళు ఎంతోమంది నన్ను నన్ను స్వస్థపరుస్తాడని వెంటబడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మా ఇంటికి వస్తే బాగుండు అని వెంటబడే గుంపు ఉంది, ఆయన జన సమూహం ఆయన వెంట ఉంది. ఆ గుంపును తప్పించుకోవాలంటే ఏం చేయాలండి? త్వరగా కొట్టేయాలి, త్వరగా సిలువ మీద వేయాలి, త్వరగా చంపేయాలి. అది ఆయన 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 పరిస్థితి. అప్పుడు టైం ఇవ్వకూడదు. టైం ఇస్తే జనం తిరగబడవచ్చు కదా, ఎందుకు చంపుతున్నారని తిరగబడవచ్చు కదా. అటువంటి ఛాన్స్ లేకుండా, ఛాన్స్ అనేది ఇవ్వకుండా కొట్టారు. సో అది మనం చూస్తున్నాము మూడో మాట. తర్వాత అమ్మ ఇదిగో నీ కుమారుడు, అది మనకు తెలుసు, మానవ ప్రేమ మన ఒకరికొకరికి సంబంధించింది. దాని తర్వాత దేవునితో కలిగిన సాన్నిహిత్యం ఒకటి చూస్తాం మనం యేసు ప్రభువులో లాస్ట్ మినిట్లో. అప్పుడేం ఆయన మోకరించి ప్రార్థన చేయలేదు, దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావు, ఏలో ఏలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడి విడిచిపెట్టావు. అప్పుడు ఒక ఏడుపు, అప్పుడు ఒక క్రై, అప్పుడు ఒక కేక వేశాడు ఆయన. దాని తర్వాత సమాప్తమైపోయింది, రక్షణ ప్రణాళిక పరిపూర్ణమైంది. నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను, నేను చేసిన పని అంతా నీ చేతికి ఇచ్చేస్తున్నా.
నేను చేసిన కార్యమంతా నీ చేతికి ఇచ్చేస్తున్నాను, నేను సంపాదించిన వాళ్ళందరినీ నీ చేతికి అప్పచెప్పేస్తున్నాను, నా ప్లాన్ అంతా నీ నీ ప్లాన్ అంతా ఇప్పుడు నీ చేతిలో ఉంది, ఇప్పుడు నువ్వు నెక్స్ట్ ఏం చేయాలో నువ్వు చేయాలా, అది దేవుని చేతిలో పెట్టాడు. సో ఇది మనకు ఒక లెసన్ కూడా. మనం కూడా మన జీవితంలో ఇవి చాలా సీక్వెన్స్గా మనం ఒకసారి మీరు ధ్యానం చేసుకుంటే మీకు కూడా అది పనికి రావచ్చు. సో మీరు ధ్యానం చేసుకునేటప్పుడు సహాయం అడగండి, పరిశుద్ధాత్మదేవా నాకు సహాయం చేయి, నాతో మాట్లాడు, నాకు ఇది ఎందుకు పనికొస్తుందో, నేను ఎక్కడ ఉందో మీరు అడిగి ప్రార్థన చేయాలని నేను ఆశపడుతున్నాను. ముగ్గురు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు, కొన ఊపిరి అంతే కదండి. మాటలు వస్తాయా? దాహమేస్తుంది, మాటలు వస్తాయా వాళ్ళకి? ఏదో మూలుగుతున్నారు. చనిపోయే ముందు ఏ పరిస్థితి ఉంటుంది? అటువంటి స్థితిలో ఉన్నప్పుడు శిలువ మీద ఒక సంభాషణ, అక్కడ ఆ పైన కొండ మీద ఒక సంభాషణ జరుగుతుంది. ముగ్గురు వ్యక్తులు నలగొట్టని పడిన వాళ్ళే, ముగ్గురు వ్యక్తులు దెబ్బలు తిని మాట్లాడే పరిస్థితి, చావుకి రెడీగా ఉన్నారు. అక్కడి నుంచి దిగొచ్చే ఆశ ఉందా? ఏమీ ఆశ లేదు, ఏమీ హోప్ లేదు. అటువంటి స్థితిలో ముగ్గురు మా ముగ్గురు గురించి సంభాషణ స్టార్ట్ చేస్తాడు. అందులో ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఇద్దరు వ్యక్తులు దొంగలు, ఇద్దరు దొంగలే. ఒకడు మంచివాడేం లేదు అందులో, ఒకడు చెడ్డవాడేం లేదు. చేసిన తప్పులు ఇద్దరు ఒకటే చేశారు. కానీ దోపిడీలు చేసి ఉండొచ్చు, దొంగతనాలు చేసి ఉండొచ్చు. ఎటువంటి దొంగతనాలు చేశారో మనకు తెలియదు, కానీ సిలువకైతే పెట్టారు వాళ్ళని. అంటే ఇంకా వాళ్ళకి వాళ్ళని ఇక్కడ ఈ లోకంలో ఉంటే ఇంకా వాళ్ళు వేస్ట్, వాళ్ళు ఇంకా మనకే డేంజర్ అనమాట. అట్లాంటి వాళ్ళని చంపేస్తారు, ఇక వాడు బాగుపడ్డు, వాడి వల్ల నాకు కష్టం వస్తుంది. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇద్దరిని సిలువ మీదకి తీసుకొస్తే ఇద్దరు దొంగలే, ఇద్దరు పాపం చేసిన వాళ్ళే, ఇద్దరు చెడ్డవాళ్లే. మంచి మాట ఉంది కదా, రోమా రోమా మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు మనకు తెలుసు. అందరూ పాపము చేసి దేవుని మహిమను చూడలేకపోతున్నారు. సో అందరం పాపమే, అక్కడ ఏం వ్యత్యాసం లేదు, అక్కడ ఎవరు మంచోడేం లేడు, అందరూ పాపం చేసిన వాళ్ళే, ఇద్దరూ పాపం చేశారు. అయితే మొదటివాడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి, లూకా ఇరవై మూడు ముప్పై తొమ్మిదిలో చెప్తాడు. అతను ఏమంటున్నాడు? నీవు క్రీస్తు అయితే నిన్ను నీవు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని చెప్పాడు. అంతే, ఫస్ట్ అతను అదే మాట మొదలుపెట్టాడు, మాట అదే అన్నాడు. ఆయన ఒకటే మాట అన్నాడు, అంతకుమించి ఏమనలే. ఆ మాట అన్నాడు, నువ్వు క్రీస్తు అయితే నన్ను రక్షించు అన్నాడు. ఈ మాట, ఈ సందేహము పాపము చేసింది మనందరికి కూడా వస్తుంది. మనం అనుకుంటాం కానీ చాలాసార్లు మనకు తెలియదు, దేవుడైనా నాకు సహాయం చేస్తాడా, నాకు సహాయం చేస్తాడా, ఇతను దేవుడైతే చేయొచ్చు కదా. ఎన్నిసార్లు అనుకోలేదండి? కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలాసార్లు అనుకుంటాం, అందరికీ వస్తుంది అది. సో ఈ ఈ పరిస్థితిలో ఇతను ఏం చేస్తున్నాడు, ఆ మాట అనేసరికి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. ఏమంటే అతను దేవుణ్ణి డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తున్నాడు. ఛాలెంజ్ చేసి, నువ్వు దేవుడా? నువ్వు దేవుడివేనా? నువ్వు దేవుడు అయితే నువ్వు చేసుకో, నన్ను కూడా రక్షించు అని చెప్పి డైరెక్ట్గా అడుగుతున్నాడు. ఇది మనకు తెలుసు ఎట్లాంటి వారి దగ్గర నుంచి వస్తుంది ఈ మాట. ఆదికాండం మూడులో ఉంది. ఎవరు చెప్తారు ఇటువంటి మాటలు? చెవిలో వచ్చి చెప్పేది. నిజంగా చెప్పాడా దేవుడిది? దేవుడైతే ఇలా చెప్పడే, నీకు చాలా జ్ఞానం ఇచ్చే మంచి చెట్టు ఉంది అక్కడ, ఆ చెట్లో వెళ్ళి తినొచ్చు కదా మనము అని అవ్వతో చెప్పాడా? సో ఇది ఈ స్పందన, ఈ మాట అనేది ఆ వ్యక్తి దగ్గర నుంచి వచ్చిందంటే అది ఒక స్వభావం, మన దగ్గర కూడా ఉంటుంది అది. ఆ స్వభావము అది నెగటివ్ స్వభావం, అది దేవుణ్ణి ప్రశ్నించే స్వభావం. అది దేవుణ్ణి ఛాలెంజ్ చేస్తుంది. ఛాలెంజ్ చేసి ఆయన నిజంగా దేవుడైతే సేవ్ చేయగలడంటే ఆయనకి బలముందా? ఆయనకి నిజంగా నిజాయితీపరుడేనా? ఆయనకి విశ్ చెప్పిన మాట మీద నిలబడతాడా? నిజమేనా? దేవుడేనా అనే ఆ అనుమానము ఆయన హృదయంలో కలిగింది. అది పుట్టింది. అనుమానం అనేది చాలా డేంజర్, మనకు కూడా కలుగుతుంది. అనుమానం అంటే డౌట్. ఈ అనుమానం ఎక్కడెక్కడ దాకా పోద్దంటే మన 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 హృదయాల్లో కూడా చాలాసార్లు ఈ అనుమానం అనేది ఒక ఒక రకమైన డౌట్. డౌట్ అంటే చూడండి, అంత పైన యూదులకు రాజు నువ్వు అని ఒకటి రాసి పెట్టారు. అసలు యేసు ప్రభువుని సిలువ మీద ఎక్కించింది ఎందుకు? యేసు ప్రభువుని సిలువ మీద ఎక్కించి దూషించారంటే ఎందుకు చేశారు? దైవ దూషణ ఏం చేశాడు ఆ యేసు ప్రభు? అంతకు ముందు వాక్యం మీరు చూ అంత ముందు చాప్టర్ మీరు చూస్తే లూకా ఇరవై రెండు కానీ మీరు చూస్తే, లూకా ఇరవై రెండులో ఆయనకి మెయిన్ యేసు ప్రభు మీద వచ్చిన అభియోగం ఏంటంటే మీరు చూడండి, నువ్వు దేవుని కుమారుడువా అని అడిగి అక్కడ స్టార్ట్ అయింది ఆయన మీద అభియోగం. ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు. ఇదే అసలు దీని తప్ప ఇంకేమైనా ఉందా అండి యేసు ప్రభు మీద? ఆయన దేవుని కుమారుడిని నేనని చెప్పుకుంటున్నాడు. సో ఆ దేవుని కుమారుడినని చెప్పుకున్నప్పుడు అది తెలిసి కూడా ఆ వ్యక్తి మళ్ళీ అదే అడుగుతున్నాడు వచ్చి. పైన రాసి పెట్టున్నాడు. ఏమని రాసిందండి? యూదులకు రాజు ఈయన అని పెట్టుంది సిలువ పైన. అది పెట్టుకున్నాడు. ఈయన మీద ఉన్న అభియోగం తెలుసు, అయినా కూడా ఆయన ఇదే అడుగుతున్నాడు, మళ్ళీ అదే అడుగుతున్నాడు. సో మన హృదయం ఒక్కొక్కసారి అట్లా ఉందేమో, ఒకసారి గుర్తు, ఏమీ డిఫరెన్స్ ఉండదు. రెండోది, రెండవ వాని దొంగ, అతను దొంగతనం చేశాడు. అతను కూడా ఎంతమందిని దోచుకున్నాడో, ఏ ఇంట్లో కన్నమేశాడో, ఎంతమందిని దెబ్బలు కొట్టాడో, ఎంతమందిని కింద పడేశాడో, చంపాడో లేదో మనకు తెలీదు. వాడిని దోపిడీ చేశాడు. అఘాయిత్యం ఏదైనా చేసి ఉండొచ్చు. అటువంటి పరిస్థితిలో అతను ఆ దొంగ ఆలోచన ఏ రకంగా మారింది, ఆ ఆ దొంగ ఆ స్పందన ఏ రకంగా ఉంది? ఆయన ఏమంటున్నాడు? Do you not fear, నీకు భయం లేదా అంటాడు.
పక్కన, నువ్వు భయపడవా, నీకు దేవుడంటే భయం లేదా అని అడుగుతాడు. దేవుడంటే భయము, భయము అనేది చాలా మనకు తెలియదు. భయము రెండు రకాలు ఉంటుంది. ఒకసారి భయము, కలవరము, ఆందోళన ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. కానీ దేవుని భయము ఉన్నప్పుడు నీవు చిన్నగా ఒక చిన్న చిన్నది క్లూ ఉంది నీ దగ్గర, జస్ట్ దేవుని భయపడతాడండి. ఆ దేవుని భయంతో ఆయన ఆలోచన కొంచెం వేరుగా మాట్లాడాడు. ఆయన ఏమన్నాడు, ఆ దేవుని భయం పట్టుకుని ఆయన అన్నాడు, ఇతని వద్ద ఏ తప్పు నేను చూడలేదు, ఇతని దగ్గర నాకు ఏ తప్పు కనపడలేదు, నీకు తెలుసు కదా, నువ్వు చూడలేదా? ఈయన దగ్గర ఏమైనా తప్పు ఉందా అండి? యేసుక్రీస్తు యేసు ప్రభు దగ్గర ఏమైనా తప్పు ఉందా? సి కొంతమంది అంటారు ఆయన సిలువు మీద, పక్కనోడు అన్నట్టే ఇప్పుడు కూడా అంటున్నారు, సిలువు మీద రెండు మేకులు లాక్కోలేడు దేవుడా. ఇంకొకడు అంటాడు, ఇంకొక వ్యక్తి అదే లాంటి ఉన్న ఇంకొక వ్యక్తి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈయన ఇంత శ్రమ ఎందుకు పడ్డాడు, ఈయన ఎందుకు ఇట్లా కొట్టారు, ఈయన ఏమైనా తప్పులు చేశాడా, ఏమేం చేశాడు యేసు ప్రభు? గుడ్డివాడికి కళ్ళు ఇచ్చాడు, పక్షవాతం వచ్చిన వాడిని లేపి నడిపించాడు, చనిపోయిన వాడిని లేపాడు, అది కాకుండా మళ్ళీ సముద్రం మీద నడిచాడు, గాలిని ఆపేశాడు. ఇవన్నీ మంచి పనులు చేస్తుంటే ఈయనకెందుకు ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది? కరెక్టా? మరి ఎందుకు ఈ రోజు కూడా ఆ ప్రశ్నలు, రెండు ప్రశ్నలే దొంగలు అడిగే ప్రశ్నలు అడుగుతుంటారు. ఒకడేమో ఇట్లు మాట్లాడుతుంటాడు, ఒకడేమో ఇంత శ్రమ పడిన వ్యక్తి ఎందుకు ఈ పనిష్మెంట్ ఈయనకి, ఈ శిక్ష నాకైతే సరి సరే కానీ, మనకైతే సరే కానీ, మనకైతే ఇది యోగ్యమే కానీ ఈయనకెందుకు శిక్ష పడింది, ఈయనకెందుకు శిక్ష పడింది? మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో విన్నారో లేదో కానీ కేవలం ఇది ఒక్క మాట పట్టుకుని ఒక ఆయన క్రీస్తు దగ్గరికి వచ్చాడండి. మీరు సాక్ష్యం వినొచ్చు ఎప్పుడైనా. ఆయన మన తెలుగు ఆయనే, ఇంజనీరు, బాగా చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. ఆయనకి ఫ్రెండ్ ఎవరో ప్యాషన్ ఆఫ్, ఆయనకి సినిమాలు చూసే పిచ్చి అంతే, ఏం లేదు ఆయన దగ్గర. మంచి బాగా పూర్తిగా పూజలు చేసుకునే వ్యక్తి, పూర్తిగా పూజలు చేసుకునే వ్యక్తి. ఆయనకు జస్ట్ సినిమాలు చూసి ఇష్టం ఉంది కదా, ప్యాషన్ ఆఫ్ the Christ చూడండి అని ఇచ్చారంట. Jesus Christ ప్రభు గురించి ఇంగ్లీష్లో ఒక సినిమా ఉంది, తెలుగులో కూడా చేశారేమో నాకు తెలీదు, ఒక సినిమా ఉంది. ఆ సినిమా ఇస్తే దాంట్లో బాగా ఆయనని సిలువ వేయడం చాలా బాగా చిత్రీకరిస్తుంది. అది చూసి ఆయనకి ఫస్ట్ తలంపు, ఎందుకు ఈయనను కొట్టారు, ఈయన కొట్టాల్సిన అవసరం ఏం కనపడలేదే, అది ఈ రోజు కూడా అంటున్నాడు ఆయన. అది ఆ రోజు సిలువ మీద ఆయన మాట్లాడిన మాట, ఈ రోజు దొంగ మాట్లాడిన మాటే ఈరోజు ఇంకొక వ్యక్తి దగ్గర నేను విన్నాను. అది ఎందుకు ఈయనని ఇట్లా కొట్టారు అనేది, అది నిన్ను ఆ చిన్న తలంపు ఆ మనిషిని మార్చేసిందండి. ఆయన మనిషి సిచ్యువేషన్, దొంగ పరిస్థితిని మార్చేసింది. ఒక తలంపు వచ్చింది అంతే ఆయనకి, ఒక చిన్న మాట. మాట వస్తుందా సిలువ మీద ఉంటే?
దాహం వస్తే మాట రాదు మనకి కదా, దాహం వేస్తేనే మాట రాదు. ఎండలో నడిచి వస్తే కొంతసేపు కూర్చొని మాట్లాడతాం. అట్లాంటి వ్యక్తి సిలువ మీద నిలబడి ఆయన చెప్తాడు, ఆయనలో ఏ తప్పు నాకు కనపడలేదు, ఆయన నీతిమంతుడు, అంటే it is నాకు ఇది న్యాయమే, ఆయనకు న్యాయం కాదు అని చెప్పాడు కదా. నాకు మనకైతే ఇది న్యాయమే, ఆయనకి ఇది న్యాయం కాదు అని చెప్పాడు. అంటే దాంట్లో ఏమన్నా పెద్ద తెలివిగలడా అండి మీకంటే, మన మనందరికంటే? దొంగ అంటే ఏముంటుంది? చదువు ఉందా, జ్ఞానం ఉందా, తల్లిదండ్రులు ఉన్నారా? తెలీదు. ఏం లేకపోతేనే దొంగ అయి ఉంటాడు. ఎందుకు అట్లా దొంగ, గజ దొంగ అయి ఉండొచ్చు. ఎందుకు దొంగ అయి ఉంటాడు? అతనికి ఏమైనా తెలివి, చదువుకున్నాడా? పుస్తకం మీలాగా వాక్యం చదివాడా? ప్రార్థన చేశాడా? ఏమీ లేదు. జస్ట్ ఒక చిన్న తలంపు వచ్చింది. ఆ చిన్న తలంపుని నేను నేనైతే ఏమనుకుంటానంటే అది పరిశుద్ధాత్మ దేవుడు యూజ్ చేసేసాడు, దాన్ని పైకి లేపేశాడు, బయటికి లాగిచ్చాడు. వాడి నోట్లోంచి ఒక మాట వచ్చింది. ఆ మాట మూలుగులో నుంచి వచ్చిన మాట. మూలుక్కుంటూ మాట్లాడి ఉండొచ్చు. మనం అనుకుంటాం దెబ్బలు తగిలితే మాట రాదు, దాహం నోరు ఆరిపోయి ఉంటుంది. మూలుక్కుంటూ ఒక మాట ఏమంటాడు? నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంతే. ఏదో మంచి వ్యక్తి, పరలోకంకి వెళ్తా అనే హిట్ నాకు తెలియదు, డౌట్, దీనిలో నాకు రక్షణ ఉంది, నేను పరలోకానికి వెళ్ళిపోతాను, ఇంత గొప్ప రక్షణ అని ఆయన అనుకుని ఉన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అన్నాడు. ఎందుకంటే దేవుడు అనేది అతనికి అవగాహన కలిగింది. కుంటివాడిని లేపాలంటే మనిషి వల్ల కాలేదు. ఎప్పుడన్నా అయిందా? ఇంత ఇంత డాక్టర్లు లేకపోవచ్చు అప్పుడు, ఇప్పుడు డాక్టర్లు ఉండే కూడా లేపలేరు. అలాంటిది ఆయన లేచి నల్లబ నడిపించాడు, సముద్రం మీద నడిచాడు. సముద్రం మీద నడిచింది అందరికి తెలియపోవచ్చు, వాళ్ళ ఆయన డిసైపుల్స్ మాత్రమే తెలుసు, ఆయనతో శిష్యులకి మాత్రమే తెలుసు. కానీ అందరికీ లో ఊర్లో తెలిసింది ఏంటంటే ఈయన స్వస్థపరుస్తాడు. మీరు వాకింగ్ చదివితే ఉంటుంది, మంచాలు పట్టుకుని వచ్చేసేవాళ్ళు అంట ఆయన రోడ్డు మీద వెళ్తుంటే. అవునా? స్వస్థత లేని వాళ్ళందరినీ, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని తెచ్చి అక్కడ పడుకోబెట్టేవాళ్ళు అంట. ఆయన ముడితే స్వస్థత పడిపోయాడు. ఆయనకి ఎక్కడో ఈయన దేవుడు అని ఒక చిన్న, ఈయన దేవుడు అయి ఉండొచ్చు, దేవుడు కాకపోతే నష్టం ఏంటి? ఇప్పుడు చూడండి ఆయన ఎంత క్లెవర్గా చేశాడో. ఒక మాట అనేశాడు, దానివల్ల నష్టమైతే లేదు, మంచి ఒప్పుకున్నాడు. హృదయంలో ఉన్న ఒక చిన్న మాట నోట్లోంచి వచ్చేసింది. నోట్లోంచి వచ్చిందంటే అది ఏమైపోయింది? అది కన్ఫెషన్ అయిపోయింది, అది ఒక ఒప్పుకోలు అయిపోయింది ఆ నోట్లోంచి. ఏమీ జ్ఞానం లేదు, ఏమీ చదువు లేదు, మీరు ఏం బాధపడవసరంలా. చదువు ఉంటే మంచిది, ప్రైజ్ the lord. చదువు లేకపోతే ప్రైజ్ the lord. Bible చదవగలమా? చాలు.
కరెక్టా? బైబిల్ వస్తే చాలు, అది పట్టుకొని మీరు కూర్చున్నారా, వాక్యం చదువుకున్నారా, దేవునితో కూర్చున్నారా, దేవునితో మాట్లాడుతున్నారా, అంతవరకే సంభాషణ. మీరు దేవునితో మాట్లాడాలి, అప్పుడు నీతో ఆయన మాట్లాడతాడు. ఆ మూలిగిన స్థితిలో ఆ వ్యక్తి మాట్లాడాడు. ఆ వ్యక్తి మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నాడు?
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనకు చూచి, యేసు, నీవు ఈ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను. అందుకైన వానితో,
అంతే అండి, చిన్న చిన్న ఛాన్స్ తీసుకున్నాడు అంతే. ఒక మంచి మాట వేద్దాం, పని చేస్తే పని చేస్తే, లేకపోతే పోయేది ఏముంది, ఎట్లా చనిపోయేది, ఎట్లా ఎవరు లేరు, దిగొచ్చేది లేదు, ఇంటికి వెళ్ళేది లేదు, పిల్లల్ని చూసుకునేది లేదు, ఇంకా ఏమైనా ఆశ ఏం లేదు. ఒక్క ఛాన్స్ తీసుకున్నాడు, చిన్న ఛాన్స్, చిన్న అవకాశం, చిన్న అవకాశం. లైఫ్లో ఎన్ని అవకాశాలు వస్తాయో మనకి, ఎన్నో అవకాశాలు వస్తుంటాయి లైఫ్లో. అంటారు life is full of missed opportunities. ఎన్నో ఆపర్చునిటీస్ మనం పోగొట్టుకుంటూ ఉంటాం. ఒక చిన్న ఆపర్చునిటీ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న అవకాశం మీరు తీసుకోండి దేవుని దగ్గర. ఆ అవకాశం చాలు, దేవుడు మన దగ్గరికి ఇంకా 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 ఈజీగా ఎట్లా వచ్చేసింది. దాని స్పందన ఎట్లా ఉందండి
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అది. సో నేడు, టుడే, ఈరోజే అంటే మీనింగ్ నేను అనుకున్నాను ఇద్దరు చనిపోతాం కదా, ఎట్లా వెళ్ళిపోతాం అక్కడికి అనుకున్నాను. అది కూడా కరెక్టే, ఎలాగో చనిపోయేదే, దిగొచ్చే పరిస్థితి లేదు. యేసు ప్రభు చనిపోతాడు, ఆయన చనిపోతాడు. కానీ నీకు నాకు ఈరోజు అది ఈ రోజే, ఈ ఈ రోజే ఇదే రక్షణ దినం అని చెప్పి ఉంటుంది కదా మాట. ఏ రోజైతే నువ్వు నమ్మి, ఏ రోజైతే నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు నిజంగా నువ్వు చెప్పిన మాట నిజం, నువ్వు నిజాయితీ పరుడివి, నువ్వు చనిపోయానన్నావు నా పాపం కొరకు, నా శాపం నీ సిలువ మీద పెట్టుకున్నావు, నువ్వు నిజాయితీ పరుడివి, నువ్వు సత్యము, నువ్వు మాట్లాడేది నిజము అని నువ్వు ఒప్పుకొని, నువ్వు ఒప్పుకున్న వెంటనే ఎక్కడికి కూర్చోబెడతాడంట? ఎఫెసీ రెండు,
క్రీస్తు యేసునందు మనను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
అది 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 పరలోకం అంది.
మీరు
అంటే నువ్వు ఈరోజు నమ్మేమంటే నువ్వు ఎక్కడ కూర్చొని ఉన్నావు? పరలోకంలో క్రీస్తుతో. క్రీస్తు ప్రభు ఎక్కడ కూర్చుని ఉన్నాడు? తండ్రికి కుడి పక్కలో కూర్చుని ఉన్నాడు అంట. మరి నువ్వెక్కడ అంటే క్రీస్తుతో కూర్చున్నావు అంటే నువ్వెక్కడ ఉంటావు? తండ్రి కుడి ప్రక్కలో. సో పరలోకంలో మనకి స్థానం అనేది ఆయన సాక్ష్యం మీరు ఎంత గొప్పదో చూడండి. ఆ దొంగది, చనిపోయేవాడు చనిపోతున్న టైంలో ఆయన మాట్లాడిన మాట ఈరోజు మనం గుర్తుంది. అది చివరి సంభాషణ, చిట్ట చివరి సంభాషణ, చిట్ట చివరి సంభాషణ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాటలు. ఇంకెవరితో అంతసేపు మాట్లాడలేదు. సిలువెక్కాక మాట్లాడాడు. మాట్లాడినాక చూడండి యేసుక్రీస్తు ప్రభు గొప్పతనం చూడండి. ఆయన ఏ ప్రణాళికనైతే మోసుకొని వచ్చాడో, భూమి పునాది వేయబడక మునిపే ఈ ప్రణాళిక తండ్రి హృదయంలో ఉండిందంట. ఏంటి? రక్షించడానికి పరిశుద్ధమైన గొర్రెపిల్ల వచ్చి వధింపబడాలి. ఆ గొర్రెపిల్ల వచ్చింది, వధింపబడింది. ఇప్పుడు చనిపోయే సమయం వచ్చింది. చిట్ట చివరి శ్వాసలో కూడా ఆయన రక్షణ కొరకు తప్పించిన వ్యక్తి. ఆ రక్షణ ప్రణాళిక అనేది ఆయన చేతిలోంచి వెళ్ళిపోలే. పుట్టిన నాడు నుంచి లాస్ట్ శ్వాస వరకు, లాస్ట్ బ్రెత్ కదా, చనిపోయే ముందు కూడా ఒక అతన్ని రక్షించి చనిపోయాడు. కానీ ఇన్ని తరాల నుంచి, ఇన్ని యుగాల నుంచి ఒక ప్రణాళిక అనేది నెరవేరిందంటే నువ్వు బైబిల్లో చదివితే నీకు దొరుకుతుందండి. అది ఆ ప్రణాళిక ఎక్కడ పోలా. ఐగుప్తును విడిపించాడు, విమోచన తీసుకొచ్చాడు, వాళ్ళని బానిసత్వంలోంచి బయట వేశాడు, అక్కడ చూపించాడు. మళ్ళీ మన మన జీవితంలో ఈ రోజు కూడా చూపిస్తున్నాడు. రక్షణ అనేది అంత గొప్ప మహాభాగ్యము. దొంగ సాక్ష్యం, దొంగకి ఒక సాక్ష్యం వదిలిపెట్టి వెళ్ళాడు. నీ జీవితంలో ఆ సాక్ష్యం ఉండాలి. నీ జీవితంలో ఏంటి సాక్ష్యం? నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నాకు పరలోకంలో, నాకు ఈ రోజే పరలోకంలో స్థానం ఇచ్చాడు. ఈ today with me in paradise, ఈ రోజే నువ్వు పరలోకంలో ఉంటావు. సో ఈ సాక్ష్యం నేను చూడండి, సాక్ష్యం ఎంత గొప్పదంటే ప్రతిరోజు ఒక సాక్ష్యం ఉండాలండి మనిషికి. ఇంత పెద్ద బుక్ పట్టుకొని పోవాలి మనం. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం పట్టుకొని పోవాలా? రోజుకొక బుక్, రోజుకొక పేజ్ ఉండాలా. ఇది నా సాక్ష్యం దేవా అని. ఈ సాక్ష్యం బుక్ పట్టుకొని నువ్వు పర పరలోకానికి వెళ్ళాలా. వెళ్ళినప్పుడు దేవుడు అంటాడు, నీ నా నా పుస్తకంలో నీ గురించి చాలా రాసి ఉంది అంటాడు. అప్పుడు నువ్వేం చూపిస్తావు? నువ్వేం చూపించాలా? నా పుస్తకంలో కూడా ఉంది దేవా అని చూపించాలా. ఇది నాకు చెప్పాడు దేవుడు, నిజం చెప్తున్నాను. నా పుస్తకం, నీ పుస్తకం ఏంటి నువ్వు చూ తీసుకొచ్చి చూపించు. రోజుకు ఒక సాక్ష్యం ఉండాలి మన హృదయ మన దగ్గర. సాక్ష్యం అంటే పోయి అందరికి చెప్తున్నామని కాదు. నీ దేవుని దగ్గర నువ్వు మాట్లాడితే నీకు సాక్ష్యం దేవుడు ఇస్తాడు. నువ్వు మనుషుల ద్వారా అంగీకరించబడడం కాదు, కానీ దేవుని ద్వారా అంగీకరించబడు. Be approved of Christ. దేవుడు నిన్ను ఒప్పుకోవాలి. యేసు ప్రభు నువ్వు ఎస్, నువ్వు మంచోడు అనాలి, అంతే. యేసు ప్రభు కరెక్ట్ బిడ్డ, నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అనాలా. అప్పుడు నీకు ఆ సాక్ష్యం అనేది అది పెరిగిపోద్ది. దావీదుకి ఎట్లా లయన్ని చంపేశాడు, దాని తర్వాత ఒక ఎలుగుబంటిని చంపాడు, అప్పుడు ధైర్యం వచ్చింది. అప్పుడు ఎవరు చూశారు చంపాడని?
మనకు తెలియదు, చంపాడు, దేవుడు చూశాడు, ఆయనకు తెలుసు. కాబట్టి నీకు దేవునికి మధ్యనే, నీకు దేవునికి మధ్యనే నువ్వు పోరాటం చేయాలా. నీకు దేవునికి మధ్యనే నీ మోకాళ్ళ మీదే నువ్వు ఆయన దగ్గర టైం స్పెండ్ చేయాలి. అప్పుడు దేవుడు నిన్ను తప్పకుండా నీకు నీకు ఒక సాక్ష్యం ఇస్తాడు. నిన్ను బట్టి చాలామందిని రక్షించగలడు, నిన్ను బట్టి వేరే వాళ్ళతో మాట్లాడగలడు. ఎందుకంటే దేవుడికి ఒకళ్ళు, నేను ఒక చోటు చదివాను, దేవునికి యేసు ప్రభుకి ఇప్పుడు చేతులు కాళ్ళు ఏం లేవంట, నువ్వే చేయంట, నువ్వే నోరంట. యేసు ప్రభు గురించి చెప్పాలంటే మనదే, ఆయన పనులు చేయాలంటే మనమే, ఆయన కొరకు నడవాలంటే మన కాళ్ళే. కాబట్టి ఇది చిన్న సాక్ష్యము. రెండు మూడు నెలల క్రితం ఒక పాట నాకు ఇచ్చారు. నేను ఈ చిన్న పాట పాడి క్లోజ్ చేస్తానండి. పునరుత్థానుడా పునరుత్థానుడా స్వస్థ పరచు నన్ను, పునరుత్థానుడా బాగు చేయు నన్ను, స్వస్థ పరచు నన్ను యెహోవా రఫా. జీవము తానే నాలో, ప్రాణము తనదే, జీవము తానే నాలో, ప్రాణము తనదే యెహోవా రాఫా. మేకులు దిగిన ఆ చేతులు చాచేయున్న ఆ బాహు, మేకులు దిగిన ఆ చేతులు చాచేయున్న ఆ బాహు, తెరువబడినే పరమా హృదయం, తెరువబడినే పరమా హృదయం, ప్రేమ ధారై పారేను రక్తం, ప్రేమ ధారై పారేను రక్తం, యెహోవా రాఫా. కొరడా చీల్చిన దేహం నెత్తోరు ముద్దై నా శరీరం, కొరడా చీల్చిన దేహం నెత్తోరు ముద్దై నా శరీరం, కరిగి నీరై ప్రాణం, కరిగి నీరై పోయిన ప్రాణం, జీవ నది అయి పొంగే నా కోసం, జీవ నది అయి పొంగే నా కోసం. పునరుత్థానుడా. చెల్లున చెంపపై బడిన ద్వేషం, నొసటాను ముళ్ళై పొడిచేన ద్రోహం. చెల్లున చెంపపై బడిన ద్వేషం, నొసటాను ముళ్ళై పొడిచిన ద్రోహం, భుజమూలపై పడే నా క్రూర పాపం, భుజమూలపై పడే నా క్రూర పాపం. ప్రేమ మయుని మౌన పోరాటం, ప్రేమ మయుని మౌన పోరాటం. హల్లెలూయా.